అందరికీ నమస్కారం అండి. కోళ్లకు ఎప్పటి నుంచో రోగాలు ఉన్నాయి, కానీ గత రెండు వేల ఇరవై ఒకటి ఈ రెండు వేల ఇరవై రెండు ఈ సంవత్సరం పోల్చుకుంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రోగాలు ఉన్నాయి, కానీ తీవ్రత ఎక్కువగా ఉంది. రోగం యొక్క తీవ్రత, వ్యాధి యొక్క తీవ్రత ఈ సంవత్సరం కోళ్ళ మీద ఎక్కువగా ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటి వరకు మసూచి, ఫోల్ పాక్స్ అంటాం కదా, ఈ మసూచి అనేది ఎక్కువ వచ్చేసింది. సో రా లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, కానీ ఇంత మోర్టాలిటీ లేదు, ఇంత వ్యాధి తీవ్రత ఎక్కువగా లేదు గత సంవత్సరం. ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది. దానివల్ల చాలామంది నష్టపోయారు. సో మళ్ళీ అది తగ్గింది, ఎలాగోలాగా బయటకు వచ్చేసాం, క్లైమేట్ మారిపోయింది, కొంచెం ఎండలు ముదిరిని అని అనుకునే లోపల మళ్ళీ వర్షాలు పడిపోవటం, క్లైమేట్ ఒక్కసారిగా చల్లబడిపోవటం, మళ్ళీ వేడెక్కిపోవటం, ఈ కారణాల వల్ల ముక్కు నుంచి విపరీతంగా చీమిడి, బాగా జిగురు జిగురుగా ఒక స్రావం లాంటిది కారడం, విపరీతమైన దుర్వాసన ఉండటం, నీచు వాసన, దరిద్రమైన నీసు వాసన ఇలాంటివి ఉండటం అనేది మళ్ళీ స్టార్ట్ అయింది. ఇది ఎలాగంటే ఒక కోడి పిల్లకి వచ్చిందని మనం ఐడెంటిఫై చేసి దానికి మెడిసిన్ వాడే లోపల ఒక ఐదారు కోడి పిల్లలు మళ్ళీ అదే కంప్లైంట్ ఉంటుంది. మళ్ళీ వాటికి మెడిసిన్ వాడే లోపల ఇంకొక పది పదిహేను కోడి పిల్లలు ఇలా క్యూ కట్టేస్తున్నాయి వరుసగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా వస్తుంది అనే విషయం పక్కన పెట్టండి. రోగాలు కామన్ అయిపోయింది, ఈ సంవత్సరం ఎక్కువైపోయింది తీవ్రత. రోగం తీవ్రత ఎక్కువైపోతుంది అంటే మనం అక్కడ ఏదో తప్పు చేస్తున్నామని నాకు అర్థం. అంటే తప్పు అంటే అది ఏదో మెడిసిన్ పరంగా తప్పు కాదు. మనం కోడికి అందరూ దానాలు పెట్టాలి, మంచి దానాలు పెట్టాలని పెడుతున్నారు. ఓకే, దానాల పరంగా అయితే ఓకే, ఎవరి బెస్ట్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు. కానీ immunity మీద ఎవరూ కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. మంచి బలాలున్నా కూడా immunity ఉంటుంది, కానీ పూర్తి స్థాయి immunity కాదు అది. సపరేట్గా మనం immunity మీద కూడా మన ఎఫర్ట్ మనం పెట్టగలిగితే ఏదైనా వ్యాధి వచ్చినా తగ్గిపోతుంది. తీవ్రత ఎక్కువగా కోడి మీద ఉండదు, తీవ్రత ఉంటుంది కానీ ఎక్కువగా ఉండదు తీవ్రత. సో కాబట్టి immunity ఎక్కువగా ఉండాలి. immunity ఎక్కువగా ఉంటే మనం ఏ మెడిసిన్ వాడినా చాలా చక్కగా పనిచేస్తుంది. అది గురకలకైనా, డయేరియా విపరీతంగా పారేస్తూ ఉంటాయి ఆకుపచ్చగా తెలక దానికైనా, చివరికి రాణికేట్ డిసీజ్, ఆర్డి అంటాం కదా, న్యూకాషియల్ డిసీజు, ఆర్డి, రాణికేట్ అని, ఇది కూడా immunity కనుక బాగుంటే ఆటోమేటిక్గా మనం ఇచ్చే మందులన్నీ చాలా బాగా పనిచేస్తాయి. కాకపోతే మనం immunity మీద కాన్సన్ట్రేషన్ చేయట్లా. రోగం వచ్చిందా, ఓకే సపరేట్ చేయి, ఇంజక్షన్ పోడు, తగ్గిపోద్ది. రోగం రాకముందు రోగాలు వస్తాయి కాబట్టి రోగం రాకుండా మన immunity పెంచుకుందాం అనే థాట్ అయితే మాత్రం వందలో పది మందికి మాత్రమే ఉంది. దయచేసి ఇకపైనైనా కానీ immunity పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. immunity పెంచితే రోగాలు రావు, వచ్చిన తీవ్రత ఎక్కువగా ఉండకపోవటం వల్ల మనం మందులు వాడితే సెట్ అయిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ముక్కు రొంపలు ఉన్నాయి కదండి, ఈ ముక్కు రొంపలు వచ్చినప్పుడు మన వాళ్ళు ముక్కు క్లీన్ చేయట్లా. క్లీన్ చేయకుండా ఎన్రోఫ్లెక్సిన్, బ్రోమాక్సిన్, లేకపోతే అజిత్రోమైసిన్, లేకపోతే మెక్స్ట్రా ఇలాంటి సిరప్లు వాడేస్తున్నారు. అవి తగ్గుతున్నాయి, మళ్ళీ వచ్చేస్తుంది. సో ఎప్పుడైనా ముక్కు రొంపలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ముక్కు అనేది క్లీన్ చేయాలి. అది కూడా చల్లటి నీళ్ళతో కాదు, గోరువెచ్చటి నీళ్ళతో క్లీన్ చేసి, లేకపోతే ఉప్పు నీళ్ళతో క్లీన్ చేసి మన Homeopathy కానీ, అలోపతి కానీ, ఆయుర్వేదిక్ కానీ ఏ మెడిసిన్ అయినా యూజ్ చేసుకోవాలి. సో దీనికి కంటిన్యూషన్గా మళ్ళీ ఈ రోజు నుంచి వీడియోస్ అనేవి రాబోతాయి.
అసలు మనం చేస్తున్న మేజర్ మిస్టేక్స్ ఈ కోళ్ళ పెంపకంలో ఏంటి, దానితో పాటు మనం చేసే కొన్ని కొన్ని తప్పుల కారణంగా కూడా డిసీజులు అనేవి తగ్గవు. మెడిసిన్ పనిచేసిద్ది కానీ తీవ్రత తగ్గాలి అంటే మనం ఎక్స్టర్నల్గా అంటే I mean మనం స సపరేట్గా కొన్ని కొన్ని జాగ్రత్తలు కొన్ని కొన్ని విషయాలు పాటించాలి. సో వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసే ప్రయత్నం చేద్దాం ఇకపైన. ఇప్పటి వరకు మన ఛానల్లో కుప్పలు కుప్పలుగా వీడియోస్ చేశాను, అది కూడా Homeopathy మెడిసిన్స్ గురించి, పలానా డిసీజ్ వస్తే ఈ మెడిసిన్ వాడవచ్చు, ఈ మెడిసిన్ ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అని చెప్పి. ఇకపైన రూట్ అనేది మారుద్దాం. అందరికీ ఉపయోగపడిన ఈ రోజు ఉపయోగపడకపోయినా మన వాళ్ళకి రేపటి రోజు, నెల తర్వాత అయినా, పది నెలల తర్వాత అయినా, సంవత్సరం తర్వాత అయినా కానీ మన ఛానల్ ఓపెన్ చేయాలి, వాళ్ళకి కావాల్సిన ట్రీ ఇన్ఫర్మేషన్ దీంట్లో దొరకాలి. బ్రీడ్ పరంగా నేను మాట్లాడనండి, బ్రీడ్ పరంగా ఎప్పుడు నేను ఛానల్లో మాట్లాడను, ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, మళ్ళీ బ్రీడ్ మాట్లాడితే అదో తలకాయ నొప్పి మళ్ళీ ఎందుకు అవన్నీ. కాబట్టి ఇకపైన మన ఛానల్లో ఇలాంటి జనాల్ని ఒక ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం మన ఛానల్ ద్వారా చేద్దాం. అందరికీ యూజ్ అవుతుందని అయితే నా ప్రయత్నం. మీకు యూజ్ ఈరోజు అవ్వకపోయి ఉండొచ్చు, నేనైతే ప్రామిస్ చేయగలను ఈరోజు కాకపోయినా మీకు పది రోజుల తర్వాతైనా, నెల తర్వాతైనా, సంవత్సరం తర్వాతైనా కానీ అరే పలానా రోజు పలానా వాడు చెప్పాడురా ఈ విషయం మనం ఆ రోజు చేయలేదు, అందుకే ఈరోజు ఇలా జరిగి ఉండొచ్చు అనే ఒక థాట్ అనేది మీలో ఖచ్చితంగా వస్తుంది. సో కాబట్టి వీలైనంతవరకు ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి ఛానల్ని. ఒక వీడియో కాకపోతే ఒక వీడియో అయినా కానీ, ఎందుకంటే కుప్పలు కుప్పలుగా రాబోతాయి. ఎప్పటివరకు చూసింది ఒక ఎత్తే, ఇక పైన అంతకు మించి చూస్తారు మీరు వీడియోలో. లెక్క కౌంట్ అనేది విపరీతమైన కౌంట్ వస్తుంది ఇక్కడ నుంచి చూడండి. Thank you so much. ఈ ఈ కౌంట్ ఎందుకు చెప్తున్నానంటే నేను, నువ్వు వీడియోలు నేను ఇన్ని వీడియోలు పెడుతున్నానని చూపించుకోవడం కోసం చేస్తున్నావా అని క్వశ్చన్ చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఇక్కడ నుంచి అంతకు మించి వస్తాయి విపరీతంగా, చూడండి దాని గురించి. Thank you so much.